ఏం చేస్తున్నాడు అంటే తన సొంత ఆలోచనల చొప్పున నడుచుకోవటం వల్ల కొన్ని మరి అభివృద్ధిలోకి రాలేకపోతున్నాడు, వర్ధిల్లలేకపోతున్నాడు, దీవించబడలేకపోతున్నాడు, ఆశీర్వదించబడలేకపోతున్నాడు. మరి దేవాతి దేవుడు ఏమంటున్నాడు? కీర్తనలు 68వ అధ్యాయము 6వ వచనంలో ఒక మాట చూసినట్లయితే దేవుడు ప్రత్యేకంగా అక్కడ ఒక మాట మాట్లాడుతున్నాడండి. దేవుడు మరి ఏకాంగులను సంసారులుగా చేయును, బంధింపబడిన వారిని విడిపించి ఆయన వారిని వర్ధిల్ల చేయును. హల్లెలూయా. దేవుడు ఏకాంగులను సంసారులుగా చేస్తాడంటండి, బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేయును. హల్లెలూయా. What a wonderful word this is God has given to us today. ఎంత మంచి మాట అండి ఇది. ఏకాంగులను సంసారులుగా చేస్తాడంట దేవుడు. ఏకాంగులను సంసారులుగా మరి ఈ లోకంలో ఏర్పాటు చేయబడినటువంటి డాక్టర్స్ ఎవరైనా చేయగలరండి? No one can do that thing, but God can do everything is possible here. The Bible is saying very clearly. ఏకాంగులను సంసారులుగా చేస్తా అంటున్నాడు దేవుడు. పనికిరానిది పనికొచ్చే విధంగా చేస్తా అంటున్నాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. యేసు క్రీస్తుని నమ్ముకున్నటువంటి మనం పనికిరానటువంటి వారిని పనికొచ్చే విధంగా దేవుడు చేస్తా అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. బంధింపబడినటువంటి వారిని విడిపించి వారిని వర్ధిల్లా చేస్తా అంటున్నాడు దేవుడు. అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మనం ఏ స్థితిలో ఉన్నా సరే నువ్వు భయపడాల్సిన అవసరం లేదండి. చాలా చక్కగా రాయబడింది, మళ్ళా చదువుతాను. కీర్తనలు 68వ అధ్యాయం 6వ వచనము. దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయును, బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేయును. హల్లెలూయా. We have to blessed by the Lord Jesus Christ. That is the permanent blessing. మన ఈ లోకంలో మనుషుల చేత మనం ఆశీర్వదించబడినాం అనుకోండి, మనుషుల చేత వర్ధిల్లాం అనుకోండి, అది temporary. God is given to you, that should be permanently. దేవుడు మనకి ఏది ఇచ్చినా సరే అది పర్మనెంట్గా ఉంటుందండి. కానీ ఈ లోకంలో మనుషుల ద్వారా మనం ఏదైతే పొందుకుంటామో that is the temporary. You must believe that thing. నువ్వు ఖచ్చితంగా అది నమ్మాల్సిందే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా. ఏదైతే అసాధ్యమై ఉన్నదో, which is the impossible to mankind, that is possible to Jesus. That is saying Bible. Hallelujah. ఏకాంగులను సంసారులుగా చేస్తా అంటున్నాడు దేవుడు. బంధింపబడిన వారిని విడిపించి మరలా వారిని వర్ధిల్ల చేస్తా అంటున్నాడు. ఎంత చక్కని మాట అండి. ఈ 2023వ సంవత్సరంలో మనందరం కూడా వర్ధిల్లాలి, ఆర్థికంగా వర్ధిల్లాలి, ఆత్మీయంగా దేవునిలోనూ వర్ధిల్లాలి, దేవునితో సంబంధం కలిగి ఉండాలి. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి 1 సమూయేలు 2వ అధ్యాయం 28వ వచనంలో చూసినట్లయితే, మరి సమూయేలు మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లునట్లుగా మనం బైబిల్